సో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సో గురుకుల జాబు నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతా ఉంది మరియు ఎప్పుడు రాబోతా ఉంది, ఉన్న వాళ్ళకి ఇంతకుముందుకు మరి రీలిక్వేషన్ ఆర్డర్ ఇస్తాడా అనే అంశాల గురించి ఈ వీడియోలో మాట్లాడతాము. సో మనకి ఇంతకుముందు ఈ గురుకుల నోటిఫికేషన్ తొమ్మిది వేల వరకు పోస్టులు వేసిండు, అవి ఫిల్అప్ చేయడం కొన్ని చాలా వరకు రీలిక్వేషన్లో ఆగిపోయినాయి. సో కాబట్టి గురుకుల నోటిఫికేషన్ రావడానికి జాబ్ క్యాలెండర్ ప్రకారం అనుకున్నటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకారం వేసే అవకాశాలు ఉన్నాయి, కానీ కొంచెం లేట్ వేసే అవకాశం ఉంది. సో అది ఎప్పుడు వేసే అవకాశం ఉంది? సో కొత్త వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. Thank you to all. So మేజర్గా గురుకుల జాబ్లో సో ఏ రకమైన పోస్టులు ఉంటాయి, ఎప్పుడు వేస్తా ఉన్నాడు అనేటువంటి అంశం గురించి మాట్లాడినప్పుడు సో జూన్ లేదా ఆగస్టులో నోటిఫికేషన్ రావచ్చు, లేదా మొత్తం మీద రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు సో మొత్తం ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు లోపు నోటిఫికేషన్ వేసే అవకాశం ఉంది. జూన్ ఆగస్టు రావచ్చు, లేదా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఎండింగ్ వరకు ఎండింగ్ వరకు వేసేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనకు సో పేపర్ యొక్క కథనం బేస్ చేసుకొని మనము చెప్పొచ్చు. సో మరే ఇందులో ఏ రకమైనటువంటి పోస్టులు ఎక్కువ అవకాశం ఉంది, ఏ పోస్టులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది, రాబోయే గురుకుల నోటిఫికేషన్లో ఏ రకమైన పోస్టులు ఎక్కువ ఉన్నాయంటే సో మనకు టీజీటీ పోస్టులు ఎక్కువ ఉంటాయండి. ఎందుకు టీజీటీ పోస్టులు ఎక్కువ ఉంటాయి సార్ అని అంటే అంటే ఇక్కడ ప్రమోషన్ ఆల్రెడీ ప్రమోషన్ ఇచ్చిండు కాబట్టి అన్ని గురుకులాలలో సో సోషల్ వెల్ఫేర్ కానీ, బీసీ వెల్ఫేర్ కానీ, ట్రైబల్ వెల్ఫేర్ కానీ, జనరల్ వెల్ఫేర్ కానీ, మైనారిటీ వెల్ఫేర్ కానీ అన్నిటిలో కూడా ప్రమోషన్ ఇచ్చింది. సో కాబట్టి ఇప్పుడు సోషల్ వెల్ఫేర్లో డిగ్రీ వరకు ఉంది, అంటే డిగ్రీ లెక్చర్ కూడా డిగ్రీ లెక్చర్స్ కూడా ఉంటాయి, కానీ కొన్ని కొన్ని స్కూళ్ళల్లో మనకు డిగ్రీ లెక్చర్స్ ఉండవు. కాబట్టి ఇందులో టీజీటీ అన్ని పోతే ప్రాథమికంగా స్టార్ట్ అయ్యేది ఎక్కడ P G T G T. T G T post promotion first అంటే వీళ్ళు నోటిఫికేషన్ దాకా అసలు టీజీటీ వాళ్ళు కాబట్టి ప్రమోషన్ వెళ్ళిపోతూనే ఉండేవాళ్ళు. కాబట్టి ప్రమోషన్లో చాలా వరకు సెవెంటీ పర్సెంట్ ప్రమోషన్ ఇస్తున్నారు. కాబట్టి ఏ పోస్టులు ఎక్కువ ఉంటాయి? టీజీటీ పోస్టులు ఎక్కువ ఉంటాయి. అన్ని లాస్ట్ ఓంగా వీళ్ళు టీజీటీ అంతా పీజీటీ అవుతారు, పీజీటీ జేఎల్ అవుతారు. అప్పుడు ఏమవుతుంది, ఆల్మోస్ట్ మిగిలేటి టీజీటీ పోస్టులు ఎక్కువ పోస్టులు ఉండే అవకాశం ఉంది. తర్వాత మరి రీలిక్వెస్ట్ అంటే ఆర్డర్ ఇస్తారంటే ఆల్రెడీ ఇస్తాను కొంతవరకు ఇయ్యనని చెప్పేసి అది గవర్నమెంట్ నిర్ణయం ఉంటుంది. మ్యాక్సిమం ఇవ్వకపోవచ్చు, ఎందుకంటే ఇంతకుముందు కొంత మాత్రం రీక్వెస్ట్ ఆర్డర్ ఇచ్చారు. ఈసారి ఒకవేళ ఇచ్చి ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే చెప్పలేము, ఎందుకంటే యాజ్ పర్ గవర్నమెంట్ నిర్ణయం బట్టి ఆ రిలిక్వెస్ట్ ఆర్డర్ అనేది ఉంటుంది. తర్వాత పీజీటీ పోస్టులు వీటికంటే చాలా తక్కువ ఉంటాయి, అంటే మొత్తం మీద ఎక్కువ పోస్టులు ఉండేది మాత్రం టీజీటీ పోస్టులు, తర్వాత పీజీటీ, తర్వాత జేఎల్ పోస్టులు, తర్వాత డిఎల్ పోస్టులు కూడా ఉంటాయి కొన్ని డిఎల్ పోస్టులు, తర్వాత లైబ్రేరియన్ పోస్టులు కూడా ఉంటాయి. Librarian, next art and craft పోస్టులు ఉంటాయి, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ క్రాఫ్ట్ పోస్టులు కూడా మ్యూజిక్ అంటే ఆర్ట్ టీచరు, అంటే మ్యూజిక్ టీచరు, క్రాఫ్ట్ టీచరు ఇవి. నెక్స్ట్ పీఈటీ పోస్టులు కూడా, పీఈటీ పోస్టులు కూడా, నెక్స్ట్ పీడీ పోస్టులు కూడా ఉన్నాయి, పీడీ పోస్టులు కూడా ఉండేటువంటి అవకాశము ఈ యొక్క ఈ గురుకులాలలో T G T, P G T, J L, D L, P E T, P D, librarian and craft, art ఈ రకమైన పోస్టులు కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. కానీ ఎక్కువ పోస్టులు మాత్రం పీజీటీ ఉండే అవకాశం ఉంది. తర్వాత ఎన్ని పోస్టులు ఉండొచ్చు అంటే ఐదు వేల నుంచి ఆరు వేలు అప్రాక్సిమేట్లీ. ఏంటంటే ఇంతకుముందు తొమ్మిది వేలు వేసింది, ఇప్పుడు ఐదు వేల నుంచి ఆరు వేల మధ్య ఉండొచ్చు, అంతకంటే ఎక్కువ ఉండొచ్చు. ఒకవేళ వాటిలో ఇంకా కొన్ని వెల్ఫేర్ స్కూళ్ళలో ఏం చేస్తారంటే టీజీటీని ఇద్దరు అంటే మామూలుగా పీజీటీ ముగ్గురు అంటే ముగ్గురు క్యాండిడేట్ త్రీ క్యాండిడేట్స్ చేస్తారు. అంటే ఏం చేస్తున్నారు ఇప్పుడు పీజీటీ పీజీటీ వన్ అని పీజీటీ టూ అని ఇంకా కొన్ని పోస్టులు ఆల్రెడీ క్రియేట్ చేశారు. సో ఇట్లా ఈ పోస్టులు కూడా ఫిల్అప్ చేసినప్పుడు అంటే so P G T maths one, maths two, P G T English one, English two, P G T social one, social two అట్లా చేశారనుకోండి. సో పోస్ట్ అనేది కొన్నిసార్లు సో ఇవి సంఖ్య పెరగచ్చు. అంటే ఎంత పెరగచ్చు అనేది అంటే గవర్నమెంట్ డీటెయిల్స్ ప్రకారం ఇంకా పెరగచ్చు, ఎక్కువ ఉండొచ్చు అంటే తక్కువ ఉండదు. మ్యాక్సిమం అయితే తక్కువ ఉండే అవకాశం లేదు, ఐదు ఆరు వేల కంటే తక్కువ ఉండదు. మ్యాక్సిమం అయితే ఇంతకంటే ఎక్కువ పోస్టులు ఉండే అవకాశం ఉంది. సో ఇవే సార్ అంటే మామూలుగా ఇంతకంటే ఎక్కువ పోస్టులు కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే సో ఇంకా వాళ్ళు వేస్తే ఎనిమిది వేల వరకు కూడా పెంచవచ్చు, ఎనిమిది వేల వరకు కూడా పెంచవచ్చు. కానీ సో ఈ మధ్య అంటే అప్రాక్సిమేట్లీగా మనకు ఐదు వేల నుంచి ఆరు వేల మధ్య లేదా ఎనిమిది వేల మధ్య పోస్టులు ఉండే అవకాశం ఉంది. నెక్స్ట్ మీకు సో ఎగ్జామ్ మీడియం అనేది ఇంగ్లీష్లో ఉంటుంది, నెగిటివ్ మార్క్స్ ఉంటాయి. ఇక్కడ నెగిటివ్ మార్క్స్ ఉంటుంది, ఇక్కడ నెగిటివ్ మార్క్స్ ఉంటాయి. సో ఈ యొక్క గురుకుల ఎగ్జామ్లో గురుకుల ఎగ్జామ్లో ఏంటంటే గురుకుల గురుకుల ఎగ్జామ్లో మాత్రం కంపల్సరీగా నెగిటివ్ మార్క్స్ ఉంటాయండి. సో కాబట్టి నాలుగు సో నాలుగు అంటే మా మామూలుగా ఇక్కడ ఏం చేస్తారంటే నాలుగు తప్పులలో ఒకటి అంటే నాలుగు దాన్ని బీస్ చేసుకొని సో తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి నాలుగు తప్పులకు ఒక మార్క్ పోతుంది, నాలుగు మిస్టేక్స్కు వన్ మార్క్ పోతుంది. కాబట్టి నెగిటివ్ మార్క్ ఉంది ఈ యొక్క గురుకుల ఎగ్జామ్. సో ఇంకేంటి ఎన్ని పోస్టులు ఉంటాయి, సిలబస్ అనేది సో టీజీటీ వాళ్ళకు మేజర్గా ఏ క్లాస్ నుంచి ఎక్కువ చదువుతారంటే టీజీటీ వాళ్ళకు మేజర్గా సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఏదో సరిపోతుంది. సో టీజీటీ వాళ్ళకు సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు సరిపోతుంది. పీజీటీ వాళ్ళకైతేనేమో ఇక్కడ సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ఇంటర్ వరకు మేజర్గా ఇంటర్ సిలబస్ అడుగుతారు. పీజీటీ వాళ్ళకు ఇంటర్ వరకు కూడా అడుగుతారు మ్యాక్సిమం. తర్వాత జేఎల్ వాళ్ళకు మొత్తం ఇంటర్ సిలబస్ అంటే సో నైన్త్ టెన్త్ అడగకపోవచ్చు వాళ్ళకు. జేఎల్ సిలబస్ అంటే వీళ్ళకు డిగ్రీ లెవెల్ అడుగుతారు. సో జేఎల్ వాళ్ళకు so inter plus inter plus so degree లెవెల్లో అడుగుతారు, డిగ్రీ లెవెల్లో క్వశ్చన్ అడుగుతారు. కాబట్టి సో వీళ్ళు సో కంటెంట్ మెథడ్ ఉంటుంది, content content method G K current affairs, G K current affairs. D L వాళ్ళకైతే డిగ్రీ లెవెల్లో వాళ్ళు పీజీ లెవెల్ అడుగుతారు, డిఎల్ వాళ్ళకు డిగ్రీ లెవెల్లో పీజీ లెవెల్ అడుగుతారు. సో లైబ్రరీ వాళ్ళకైతే లైబ్రరీకి సంబంధించినటువంటి కోర్స్ సంబంధించిన ఏదైతే ఉందో వాళ్ళకి సంబంధించింది. సో పీఈటీ వాళ్ళకు పీఈటీ సంబంధించినటువంటి వాళ్ళ వాళ్ళ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి కోర్స్ సంబంధించినటువంటి దాని మీద క్వశ్చన్ అడుగుతారు. ఆర్ట్ వాళ్ళకు ఆర్ట్స్ సంబంధించినటువంటి అంశాలపైన, క్రాఫ్ట్ అండ్ క్రాఫ్ట్ వాళ్ళకి. కానీ అందరికీ కామన్గా ఉండేది ఏంటి? So G K and current affairs అనేది అందరికీ కామన్గా ఉంటుంది. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అనేది అందరికీ కామన్గా ఉంటుంది. కాబట్టి టీజీటీ, పీజీటీ, జేఎల్ పోస్టులు సో అప్రాక్సిమేట్లీ మనకు ఆ జూన్ ఆగస్ట్ రావచ్చు, లేదా రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్ వరకు నోటిఫికేషన్ అనేది రావడానికి అవకాశం హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది. సో ఇంకొక విషయం ఏంటంటే సో నా యాప్లో సో ఈ వీడియోస్ అందరూ కూడా సో నా కోచింగ్ సెంటర్ ఉంటుంది separate, GK Rajamouli, GK Rajamouli, GK Rajamouli sir, ఇది GK Rajamouli coaching centre, coaching centre, GK Rajamouli coaching centre అని చెప్పేసి మీరు గూగుల్ ప్లే స్టోర్లో అంటే మీ యొక్క గూగుల్ ప్లే స్టోర్లో ప్లే స్టోర్లో ప్లే స్టోర్ నుంచి అంటే ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఎస్ఏ సోషల్ వాళ్ళకు, ముఖ్యంగా ఎవరికంటే ఎస్ఏ సోషల్ వాళ్ళకు, ఎస్ఏ సోషల్ వాళ్ళకు ఇక్కడ చాలా తక్కువ రూపాయలకి, కేవలం ఎంత, ఆరు నెలలకు ఆరు నెలలకు వన్ నైంటీ నైన్ రూపీస్, ఆరు నెలలకు one ninety nine rupees, one ఇయర్కు రెండు వందల రూపాయలు, సారీ వన్ ఇయర్కు ఫైవ్ హండ్రెడ్ రూపీస్, వన్ ఇయర్కు ఫైవ్ హండ్రెడ్ రూపీస్. సో కాబట్టి సో వన్ అంటే సిక్స్ మంత్స్కు వన్ నైంటీ నైన్ రూపీస్, వన్ ఇయర్కు సో ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు ఉంది. కాబట్టి వీళ్ళకు వీడియో క్లాసెస్ అందుబాటులో ఉంటాయి, టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంటుంది, మరి అది మెటీరియల్ కూడా, సో మెటీరియల్ మరియు టెక్స్ట్ బుక్స్ కూడా వీళ్ళకు సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు కూడా టెక్స్ట్ బుక్స్ కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ వీడియో క్లాస్ వినొచ్చు, perspective classes, G K and current affairs classes కూడా మీరు వినొచ్చు. సో ఇవన్నీ కూడా జీకే రామ్ సార్ కోచింగ్ సెంటర్ యాప్లో మీరు వినొచ్చు. సో ఇంకా మీరు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు దీని పరంగా, సో GURUKULA JOBS పరంగా కూడా ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కింద కామెంట్ చేయండి. సో కామెంట్ చేస్తే వాటి మీద ఇంకా నెక్స్ట్ వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది, నెక్స్ట్ టైం వీడియో అనేది చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you to all.